Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఈ రోడ్లు వచ్చేసి ఈ వెంచర్లో రెండు రోడ్లు రావటం జరిగింది. ఇవి రెండు కూడా ముప్పై అడుగుల రోడ్లు అండి. చుట్టూ ఫెన్సింగ్ ఇస్తారు. అలాగనే ఎవెన్యూ ప్లాంటేషను, మనకేదైతే నాలా కన్వర్షన్ తీసి ఇప్పుడు ఫోర్ పర్సెంట్తో డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే కట్టుకోవాలని గవర్నమెంట్ పాస్ చేశారో డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టి ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి వంద గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. వంద, నూట యాభై, నూట ఇరవై ఐదు గజాలు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇది ఏదైతే మీకు చుట్టూ ఫ్లాగ్స్ పెట్టారో ఈ ఫ్లాగ్స్ పెట్టింది మొత్తం కూడా ఇది రెండు ఎకరాలండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు ఆరు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి దాదాపు ఐదు వేల ఐదు వందల దాకా ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే విజయవాడ నుండి బందర్కు వచ్చేటప్పుడు బందర్ పోర్టుకి ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ ఏరియాలో ఏదైతే ఉందో మనకి పామర్రు పామర్రు నుండి గుడివాడకి వెళ్ళే రోడ్డు అండర్ పాస్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. మీకు చూపిస్తున్నాను, ఏదైతే జూమ్ చేయకుండా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి విజయవాడ నుండి బందర్కి వెళ్ళే నేషనల్ హైవే అండి. బందర్ నేషనల్ హైవే అండి. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నాను. ఇది ఏరియా వచ్చేసి మనకి పామర్రు విలేజ్ కిందే వస్తుందండి. పామర్రు మండలం, ఇది పామర్రు మండలం కింద వస్తుంది. రేపు పొద్దున ఫ్యూచర్లో ఏదైతే పోర్ట్ డెవలప్మెంట్ అయిద్దో, డెవలప్మెంట్ అయిన తర్వాత మనకి విజయవాడ నుండి హైదరా బందర్కి వెళ్ళే రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ ఉందండి. ఎక్స్టెన్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్సు, ఇన్వెస్ట్మెంట్కి అనుకూలమైనటువంటి ప్లాట్సు, డాక్యుమెంట్ పరంగా కానీ వాస్తు పరంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు పరంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. డాక్యుమెంటేషన్లో అయితే ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ప్లాట్స్ అండి. ఆల్రెడీ ఎదర హౌసెస్ ఉన్నాయి. ఇటు వచ్చేసి మనకి పామర్రు పామర్రుకి వెళ్ళే దారి. ఇక్కడ అండర్ పాస్, అండర్ పాస్ వచ్చేసి గుడివాడకి వెళ్ళే రోడ్ అండి. ఇది నేషనల్ హైవే. నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఒక టెన్ డేస్ అవుతుందండి. దాదాపు forty percent plots sold out అయిపోయినండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి విజయవాడ బందరు నేషనల్ హైవేకి వాక్బుల్ డిస్టెన్స్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. Thank you, thank you very much.